హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మన వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు మురికి పోవట్లేదని వరి అవుతుంటారు కదండి. మీకోసం ఒక మంచి వీడియోలో యూజ్ అయ్యే ఒక వీడియో అయితే మేము ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు అనేది సరే ఏంటి టబ్లో నానబెట్టినట్టు వాషింగ్ మిషన్లో నానబెట్టానని చూస్తున్నారా? ఇలా ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఇలా వేసి నానబెట్టి ఇలా పెట్టానండి. ఇలా చేయటం వల్ల మనకి మురికి అనేది చాలా బాగా పోద్దండి. ఇలా నానబెట్టేసేసి ఒక 20 నిమిషాల పాటు పెట్టేసేసాను. మనకు మురికి అనేది బాగా. ఇప్పుడు దీంట్లో వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసుకుంటున్నానండి. బట్టలను బట్టి వాషింగ్ మిషన్ లిక్విడ్ అనేది వేసుకోండి. ఇలా వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసుకున్నాను. మీరు సర్ఫ్ అయినా వేసుకోవచ్చు ఇదే ప్లేస్లో. ఈ లిక్విడ్తో పాటు ఈ వాటర్ని కూడా కలుపుతున్నానండి. వాటర్ కలపడం వల్ల మనకి మురికి అనేది చాలా బాగా పోద్ది. మనకి బట్టలు కూడా ఐరన్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ వాటర్ ఏంటి అనుకుంటున్నారా, చెప్తానండి. ఇలా వేసేస్తున్నాను. ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్ ఈ వాటర్ వేసానండి. ఈ వాటర్ని ఇలా వేసేసి ఇప్పుడు వాషింగ్ మిషన్ని మనం రిమోట్లో పెట్టుకుంటున్నానండి. ఇలా ఒక టైం సెట్ చేసుకుంటున్నాను. చూడండి, నేను 40 మినిట్స్ ఇలా టైం సెట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇలా ఒక 40 మినిట్స్ అలా సెట్ చేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా మురికిపోద్దో మీకు చూపిస్తాను. మనం ఈ వాటర్ వేసుకోవటం వల్ల మనకి బట్టలు అనేది చాలా సాఫ్ట్. మనం ఈ వాటర్ వేసుకోవటం వల్ల మన బట్టలు అనేవి స్టిఫ్గా చాలా బాగుంటాయండి. మనకి ఐరన్ అవసరం లేదు, గంజి పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. మనం గంజి అంటే అప్పటికప్పుడు పెట్టుకోవాలంటే కుదరదు కదండి. ఇలా చేశారనుకోండి చాలా బాగుంటాయండి బట్టలు అనేది. నేను ముందుగా అయితే లిక్విడ్ వేసేసి ఒక 10 నిమిషాలు ఇలా నానబెట్టేసేసానండి. మనం టబ్లో నానబెట్టినట్టు అన్నట్టుగా ఇలా నానబెట్టడం వల్ల మనకి మురికి అనేది చాలా బాగా పోద్దండి. నేనైతే ఈ వీడియోనైతే 2-3 సార్లు ఇలా ట్రై చేశానండి, అసలు వర్క్ అవ్వద్దా లేదా అని. చేసిన తర్వాత మూడోసారి ఈ వీడియోనైతే చేసి మళ్ళీ అప్లోడ్ చేయాలనుకుంటున్నానండి. చాలా బాగా వర్క్ అయింది. ఫస్ట్ అయితే వర్క్ అవుద్దా లేదా నేను ట్రై చేశాను 2 సార్లు. ఇది మూడోసారి వీడియో తీసి పెడుతున్నానండి, అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఇదే విధంగా బెడ్షీట్లు కూడా వేసుకోవచ్చండి. వాషింగ్ మిషన్లో గంజి పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ వాటర్ పోస్తే చాలండి. ఈ వాటర్ ఏంటి అనుకుంటున్నారా? ఇదిగోండి, ఇలా ఒక 10 నిమిషాల పాటు ఆపాను చూడండి. మురికి మీకు చూపిస్తాను. వాటర్ అనేది చూడండి, అసలు ఎంత బాగా మనకి మురికి అనేది వస్తుందో చూసారా? మనకి ఎంత మురికి అయితే ఈ నానబెట్టుకోవటం వల్ల ఈ మురికి అనేది రిమూవ్ అయిపోద్దండి. మీరు కూడా తప్పకుండా ఇలాగే నానబెట్టి చూడండి, మీకే అర్థమవుద్దండి. నేను చెప్పడం కాదు, ఎంత బాగా మురికి పోద్దో మనకి రిమూవ్ అయిపోతాయో. ఈ మురికి ఈ వాటర్ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది నానబెట్టడం వల్ల. అందుకని ఒక 20 నిమిషాల పాటు ఇలా నానబెట్టేసేసేయండి. ఇదిగోండి, మళ్ళీ వాషింగ్ మిషన్ అయితే ఇలా ఒక 10 నిమిషాల పాటు వాష్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి, ఎంత బాగా మనకి బట్టలు అన్ని స్టిఫ్గా ఎలా ఉంటాయో.
ఈ వాటర్ ఏంటి అనుకున్నారు కదా ఇందాక, ఇలా రైస్ అండి. రైస్ నుంచి మనం వాటర్ మిక్సీకి వేసుకొని వాటర్ పోసుకున్నామండి. మనకి ఐరన్ చేయాల్సిన అవసరం లేదు. లిక్విడ్ని అయితే మనం రైస్ని నానబెట్టేసేసుకోనండి, మిక్సీ వేసేసుకొని వాటర్ కలుపుకొని ఈ వాటర్ని అయితే పోసానండి. పోయటం వల్ల మనకు ఐరన్ అవసరం లేదు. స్టిఫ్గా మనకి చాలా బాగుంటాయండి బట్టలు కూడా, షర్ట్స్ కానీ ఐరన్ ఏదైనా సరే గంజి పెట్టాల్సిన అవసరం కూడా అస్సలు లేదండి. అంత బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేసిన తర్వాత మీకే అర్థం అవుద్ది. ఈ విధంగా మనం రైస్ వాటర్ని పోసుకోవటం వల్ల మనకి బట్టలు అనేది చాలా స్టిఫ్గా చాలా బాగుంటాయండి. వాషింగ్ మిషన్ ఆపేసి చూపిస్తున్నాను చూడండి. మనకి వాష్ అయిపోయినాయి బట్టలని, ఎంత స్టిఫ్గా ఎలా ఉంటాయో చూడండి. మనకి షర్ట్లు కూడా ఎంత నీట్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. మీకు చూడండి, మనకి బట్టలు అనేది కాలర్స్ దగ్గర కానివ్వండి ఎలాంటి మురికి కూడా అస్సలు ఏం లేకుండా ఎంత నీట్గా ఎలా పోయినాయో చూడండి. వీళ్ళు అందుకోసమే నేను నానబెట్టుకుందండి అంతసేపు. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, స్టిఫ్గా మనకి గంజి పెట్టాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఎంత బాగుంటే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ప్లీజ్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తానే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీటికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ అవ్వద్దండి. ఈ మధ్యకాలం అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ వీళ్ళు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, వీడియోస్ కూడా చూసుకోండి ప్లీజ్. ఇలాగే మీ సపోర్ట్ అయితే ఇస్తానే ఉండాలి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇప్పుడు దాకా మన ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలాగే ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ ఇస్తానే ఉండాలి. చూడండి అసలు బట్టలు చూస్తేనే అసలు ఎంత బాగున్నాయో అసలు చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి, చాలా వర్కింగ్ అండి అసలు. Thank you.